ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ఒకవైపు పెరుగుతున్న ధరలతో జీవనం భారంగా మారుతుంటే, మరోవైపు ప్రభుత్వం సకాలంలో చెల్లించాల్సిన కరువు భత్యం డిఏ బకాయిలు భారీగా పేరుకుపోతున్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం ముఖ్య ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వైఎస్ వద్ద ఫైల్స్ ఉన్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించే డిఏలతో ముడిపడి ఉంటాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మూడు విడతల డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇక జూలై రెండు వేల ఇరవై నాలుగు కేంద్రం మూడు శాతం డిఏ ప్రకటిస్తే రాష్ట్రం రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం ప్రకటించింది. అలాగే జనవరి రెండు వేల ఇరవై ఐదు కేంద్రం రెండు శాతం డిఏ ప్రకటిస్తే ఆంధ్రప్రదేశ్ ఒకటి పాయింట్ ఎనభై రెండు శాతం. అలాగే జూలై రెండు వేల ఇరవై ఐదు కేంద్రం మూడు శాతం డిఏ ప్రకటిస్తే ఆంధ్ర రాష్ట్రం రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం. ఇలా మొత్తం పెండింగ్ డిఏలు రాష్ట్రంలో చూస్తే కనుక ఏడు పాయింట్ ఇరవై ఏడు శాతం ఉన్నాయి. అలాగే ఈ డిసెంబర్ నెల గడిస్తే జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి రావాల్సిన నాలుగో డిఏ కూడా ఈ జాబితాలో చేరి పెండింగ్ డిఏల సంఖ్య నాలుగుకు చేరుతుంది. జూలై రెండు వేల పద్దెనిమిది నుండి జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు వివిధ పిఆర్సీల విలీనం మరియు కరోనా వంటి కారణాల వల్ల ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు ఎరియర్స్ దాదాపు రెండు వందల ముప్పై మూడు నెలలకు చేరుకున్నాయి. పెండింగ్లో ఉన్న ఏడు పాయింట్ ఇరవై ఎనిమిది శాతం డిఏ మరియు దాని బకాయిలు ఒకేసారి విడుదల చేస్తే ఒక్కో ఉద్యోగికి వారి మూల వేతనం బేసిక్ పే బట్టి లక్షల్లో లబ్ధి చేకూరుతుంది. ఈ నిధులు సకాలంలో అందకపోవడంతో ఉద్యోగులు భారీ ఆర్థిక నష్టాన్ని చవిచూస్తున్నారు. అలాగే కరువు భత్యం డిఏ అనేది ప్రభుత్వం ఇచ్చే దయా దాక్షిణ్యం కాదు. పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుంచి ఉద్యోగుల వాస్తవ వేతనాన్ని కాపాడేందుకు ఉద్దేశించిన చట్టబద్ధమైన హక్కు. ఇక డిఏ బకాయిలతో పాటు ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని అంశాలపై ప్రభుత్వం నుండి స్పష్టత లేకపోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. నిబంధనల ప్రకారం జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి పన్నెండవ పీఆర్సీ అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కమిషన్ను నియమించకపోవడం ఉద్యోగుల వర్గాల్లో తీవ్ర అసంతృప్తిని పెంచుతుంది. పీఆర్సీ అమల్లో ఆలస్యం జరిగితే ఉద్యోగులకు తక్షణ ఉపశమనంగా ఇచ్చే మధ్యంతర భృతి IR గురించి కూడా ప్రభుత్వం మౌనం వహిస్తుంది. కనీసం ముప్పై శాతం IR ప్రకటించాలన్న డిమాండ్పై కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇక ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు యుక్త కంఠంతో ప్రభుత్వాన్ని ఈ పెండింగ్ బకాయిల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాయి. వాటిలో ఏడు పాయింట్ డెబ్బై ఎనిమిది శాతంతో కూడిన మూడు పెండింగ్ డిఏలను బకాయిలతో సహా తక్షణమే విడుదల చేయాలని కోరుచున్నారు. అలాగే వెంటనే పన్నెండవ పీఆర్సీ కమిషన్ను నియమించి ఆరు నెలల కాలపరిమితితో నివేదికను తెప్పించుకొని అమలు చేయాలని, అలాగే పీఆర్సీ అమలుకు ముందు ఉద్యోగులకు ఆర్థిక ఉపశమనంగా ముప్పై శాతం IR ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఆర్థిక నిపుణుల అభిప్రాయం ప్రకారం జీతాలు మరియు నిర్వహణ ఖర్చుల కోసం కూడా ప్రభుత్వం పదే పదే రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడటం రాష్ట్ర ఆర్థిక నిర్వహణపై మరియు ఆర్థిక ఒత్తిడికి స్పష్టమైన సంకేతం. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించి వారి నైతిక స్థైర్యాన్ని మరియు ఆర్థిక భద్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది.